ఓకే, ప్రెస్ మిత్రులకి నమస్కారం. ఇటీవల కాలంలో తెలంగాణ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి టెండర్ల ప్రక్రియలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలు, గ్లోబల్ టెండర్స్ పేరు మీద అధికార కాంగ్రెస్ పార్టీ చేతివాటం ప్రాధాన్యతతోటి వాళ్ళ టెండర్ల ప్రక్రియను కొనసాగిస్తూ ఉన్నది. రెండు అంశాలు ఉన్నాయి. గత కొద్ది నెలల క్రితము ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సంబంధించి మిల్లర్ల దగ్గర నిల్వన్నట్లు ధాన్యాన్ని గ్లోబల్ టెండర్ల ప్రక్రియ ద్వారా గవర్నమెంటే టెండర్లు పిలిచి కొంతమందికి టెండర్లను కట్టబెట్టింది. కట్టబెట్టినటువంటి టెండర్ల ధర క్వింటాలకు రెండు వేల ఏడు రూపాయలు పలికింది. కానీ రైస్ మిల్లర్లను బ్లాక్మెయిల్ చేయడం, ఢిల్లీ వాటా, రాష్ట్రం వాటా, ముఖ్యమంత్రి వాటా నుంచి రాహుల్ గాంధీ గారి వాటా అనేటువంటి పేరు మీద ప్రతి క్వింటాలకు రైస్ మిల్లర్ల దగ్గర ఇవాళ అదనంగా డబ్బుల దోపిడీ చేస్తూ ఉన్నారు, బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు, విజిలెన్స్ కేసులకు ఎగదోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సంబంధిత శాఖ మంత్రి యొక్క ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క ప్రోద్బలం ప్రత్యక్షంగా ఉన్నది. టెండర్లో కోడ్ చేసినటువంటి ధరకు మించి మిల్లర్ల దగ్గరటువంటి ధాన్యాన్ని లిఫ్ట్ చేయకుండా ఆ ధాన్యాన్ని వాళ్ళే రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు కొన్నట్టు రైస్ మిల్లర్ల ద్వారా ఆన్లైన్ అకౌంట్లో డబ్బులు వేయించుకునేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. ఆ వివరాలన్నీ మా మాజీ చైర్మన్ రవీందర్ సింగ్ గారు, వారు చైర్మన్గా వారు కూడా చేశారు. వారు ఆ వివరాలను మీ ముందు చెప్తారు. ముఖ్యంగా మిత్రులారా, నిన్న మొన్న కూడా ఒక టెండర్ల ప్రక్రియ జరిగింది.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టల్స్కి, అంగన్వాడీ స్కూల్ సంబంధించిన మధ్యాహ్న భోజన పథకానికి సన్నబియ్యం సప్లై చేసేటువంటి టెండర్ల గురించి కూడా మరి ఇటీవల కాలంలో అనేక వార్తలు వస్తూ ఉన్నాయి. అందులో ప్రధానంగా టెండర్లు సన్న బియ్యానికి సంబంధించినటువంటి రేట్లు విపరీతంగా పెంచి కోడ్ చేయడం జరిగింది. ఇలా నలభై రెండు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయలకు బహిరంగ మార్కెట్లో సన్న బియ్యం అందుబాటులో మార్కెట్లో ఉన్నవి. అలాంటిది యాభై ఏడు రూపాయలకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ పిలిచినటువంటి టెండర్లో యాభై ఏడు రూపాయలకు టెండర్లను కోడ్ చేసిండ్రు. ఇందులో మతలబేంటి? ఇలా బహిరంగ మార్కెట్లో నలభై రెండు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల వరకు వివిధ రకాల సన్న బియ్యం ఇలా మార్కెట్లో అందుబాటులో దొరుకుతున్నప్పుడు యాభై ఏడు రూపాయల కంటే దాదాపు పదిహేను రూపాయలు ఒక కిలోకి, అంటే ఒక క్వింటాలకు పదిహేను వందల రూపాయలు ఇవాళ అదనంగా రేట్ కోడ్ చేసిండ్రు. దీంట్లో మతలబేంటి? దీని వెనుక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలు దీని వెనుక ఉన్నారు. ఒక్కొక్క డిపార్ట్మెంటు ఒక్కొక్క మంత్రి వంచుకున్నట్టు ఇవాళ జరుగుతున్న తతంగం ఒకసారి చూడాలి. ఇవాళ రైతులకు బోనస్ అన్నారు, అది బోగస్ అయింది. రైతులకు బోనస్ అని గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ రైతుల కష్టార్జితం వచ్చినటువంటి పంట మీద టెండర్లు దక్కించిన వాళ్ళకు అదనంగా బోనస్ రూపంలో అందులో వాళ్ళ చేతి వాటం దక్కించుకొని రైతులకు బోనస్ ఎగబెట్టిళ్ళు. గ్లోబల్ టెండర్ల పేరు మీద టెండర్దారులకు అదనంగా ఇవాళ డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఇవాళ పదిహేను వందల రూపాయలు ఒక క్వింటాల్ కంటే సన్నబియ్యం సేకరణ సంబంధించినటువంటి టెండర్ల ప్రక్రియలో ఒక సీజన్కి, ఒక సంవత్సరానికి పది నెలలు అవసరం ఉంటుంది మనకి వర్కింగ్ డేస్. పది నెలల పాటు మన రాష్ట్రంలో సన్నబియ్యం కన్జంప్షన్ వచ్చి రెండు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల సన్నబియ్యం అవసరం పడుతుంది. కిలోకు పదిహేను రూపాయలు, క్వింటాలకు పదిహేను వందల రూపాయలు అంటే మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఇలా బహిరంగ మార్కెట్లో సన్న బియ్యం దొరికేటువంటి ధర కంటే ఒక టెండర్లో మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు అదనంగా కోడ్ చేసిన వాళ్లకు టెండర్లు ఇస్తారా?
ఇది కుంభకోణం కాదా? ఇందులో ముఖ్యమంత్రి గారి స్థాయి లాంటి వ్యక్తుల హస్తం లేకుంటే, స్వయంగా సంబంధిత శాఖ మంత్రి గారి యొక్క హస్తం లేకుంటే ఇది సాధ్యం ఎట్లా అవుతుంది? పైగా ఇలా గ్లోబల్ టెండర్ల మీద గతంలో ధాన్యానికి వేసినటువంటి గ్లోబల్ టెండర్దారులు ఎవరైతే ఉన్నారో ఏజెన్సీలు, ఆ ఏజెన్సీలు ఎవరంటే ఇప్పుడు అంటే ఏ విధంగా కుమ్మక్కైందని చెప్పడానికి ఇలా మీ ముందు కొన్ని ఎగ్జాంపుల్స్ పెట్టడం జరుగుతూ ఉన్నది. కేంద్రీయ బండార్ అనే సంస్థ యాభై ఏడు రూపాయలు కిలో బియ్యానికి కోడి చేసిందండి నిన్న టెండర్లో. ఇంకొక సంస్థ ఎల్జీ ఆగ్రో ఇండస్ట్రీ అని యాభై ఆరు రూపాయల తొంభై పైసలు చేసింది, అంటే పది పైసలు మాత్రమే తేడాతో చేసింది. మూడో సంస్థ హిందుస్థాన్ ఎంటర్ప్రైజెస్ అనేది కూడా యాభై ఆరు రూపాయల తొంభై పైసలే కేజీకి కోడి చేసింది. నాకాఫ్ అనే సంస్థ యాభై ఆరు రూపాయల తొంభై పైసలు మాత్రమే కోడి చేసింది. ఇంత పెద్ద టెండర్లో రెండు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల సన్న బియ్యాన్ని సప్లై చేసేటువంటి టెండర్లలో పది పైసల తేడాతో నాలుగు సంస్థలు పోటీ పడడం అంటేనే కుంభకోణం. ఇది మార్కెట్ విలువకు సమీపంలో లేదు, రూపాయి అటు ఇటుగా కూడా లేదు కనీసం. అంటే పూర్తిగా దీన్ని ప్లాన్ చేసి టెండర్ను రింగు చేసి ప్రభుత్వ పెద్దలే ఈ టెండర్ ఈ సంస్థలకు వచ్చేటువంటి కుట్ర చేశారు. పైగా ప్యాడీకి సంబంధించి ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు గతంలో ఎట్లయితే గ్లోబల్ టెండర్లు నిర్వహించినటువంటి సందర్భంగా ఆ టెండర్లు దక్కిన సంస్థలే ఈ సంస్థలు. అంటే ప్యాడీకి ఏ టెండర్లు ఎవరికైతే దక్కినాయో ఆ సంస్థలకే మళ్ళా రెండు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం సరఫరా సంబంధించి కూడా వాళ్ళ కిలోకి పదిహేను రూపాయల అదనపు ధర చెల్లిస్తూ వాళ్ళకు టెండర్లు వచ్చేటువంటి విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి దీంట్లో దాదాపుగా వెయ్యి కోట్ల పైచిలుకు కుంభకోణం జరుగుతూ ఉన్నది. రైస్ మిల్లుల దగ్గర అదనంగా టెండర్లు తెలంగాణ ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ఇచ్చింది. ప్రైవేట్ వాళ్ళు టెండర్లు దక్కించుకున్నారు. టెండర్ ధర పోగా అదనంగా డబ్బులు వసూలు చేయడము క్వింటాలకు రెండు వందల ముప్పై రూపాయలు అంటేనే ఆ డబ్బులు ఢిల్లీకి కట్టాలి, అధికారులకు కట్టాలి, తర్వాత ముఖ్యమంత్రి పేషికి కట్టాలి, సంబంధిత మంత్రికి కట్టాలి అనేటువంటి విధంగా రైస్ మిల్లర్లను వేధింపులకు గురి చేస్తున్నటువంటి టెండర్ దారులపైన చర్య తీసుకోవాలి. పైగా ఎక్స్టెన్షన్ గురించి ఒక ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. ఎక్స్టెన్షన్ కూడా వాళ్ళకి ఇవ్వాలని వాళ్ళకు ఇచ్చినటువంటి టైం కూడా అయిపోయింది.
వాళ్ళకి మూడు నెలల టైంలో వాళ్ళు డబ్బులు కట్టాలి, డబ్బులు కట్టలేదు ప్రభుత్వానికి. వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సింది పోయి వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సంబంధిత కమిషనర్ గారు కూడా డిహెచ్ గారు గారు ఐపీఎస్ ఆఫీసరు, వారు తప్పకుండా కూడా మరి రూల్స్ అన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసుకోవాలి. ఇవాళ ఇన్ టైంలో డబ్బులు కట్టినటువంటి టెండర్దారులపైన చర్యలు తీసుకోవాల్సింది పోయి వారికి ఈఓటీ ఇవ్వడం అనేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఫైల్ నడుస్తుంది. అది సరైంది కాదు, దాని వెనుక భారీ కుంభకోణం ఉన్నది. ఇలా రైస్ మిల్లర్లను ఎవరిని అడిగినా చెప్తారు. ఇవాళ ఇలా యాభై ఏడు రూపాయలు కోడి చేసిన సన్న బియ్యము రైస్ మిల్లర్లు కాన్సెంట్ ఇచ్చిండ్రు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి. ఏమని, మేము నలభై రెండు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల వరకు వివిధ రకాల మరి సన్న బియ్యాన్ని మేము సప్లై చేస్తాము అని చెప్పి. ఇప్పుడు నేను రవీందర్ సింగ్ గారు మేము గతంలో సివిల్ సప్లైస్ చైర్మన్ చేసినాం. మేము ఉన్నప్పుడు ఎట్లుండేదంటే సన్నధాన్యమైన దొడ్డు ధాన్యమైన ఇరవై రూపాయల తేడా ఉంటుంది ఎంఎస్పి, మీకు తెలుసు. ఇరవై రూపాయల తేడా కాడు ఎందుకని చెప్పి యూనియన్ పిలిపించి మాట్లాడి జిల్లా కలెక్టర్ సివిల్ సప్లైస్ అంటే జేసీ గారు వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎక్కడైతే సన్నధాన్యం ప్రొడక్షన్ వస్తూ ఉన్నదో అక్కడ సన్నధాన్యానికి సేకరణ సంబంధించిన సపరేట్ పీపీసీలు పెట్టి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు పెట్టి రైస్ మిల్లర్లకు చెప్పడం ద్వారా ఆ దిగు ఆ పంటను వాళ్ళ ధాన్యాన్ని దిగుబడి మన దించుకొని సపరేట్గా ఆనాడు మరి దొడ్డు బియ్యం ధరకే సన్న బియ్యాన్ని ఇచ్చేటువంటి ఆనవాయితీ రాష్ట్రంలో కొనసాగేది. కానీ వాళ్ళ సరికొత్త పద్ధతిలో టెండర్లు అని చెప్పారు, కిలోకు పదిహేను రూపాయలు మార్కెట్ ధర కంటే పెంచారు. సో దీని మీద రేపు ఇవాళ అధికారాలు ఉంటాయి పోతాయి, కానీ అధికారులు ఇలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలంగాణ ప్రజానీకానికి చెప్పదలుచుకుని దీని మీద వ్రాతపూర్వకంగా చీఫ్ సెక్రటరీ గారికి, కమిషనర్ సివిల్ సప్లైస్కి రాతపూర్వకమైన ఫిర్యాదు భారత రాష్ట్ర సమితి ఖచ్చితంగా మండే నాడు రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తున్నాం.
అన్న ఓకేనా అన్న? పాత్రికా మిత్రులకు పేరు పేరున తెలంగాణ వందనాలు. గత మూడు నెలల కింద ప్రభుత్వ పరంగా ఉత్తమ్ రెడ్డి గారు ప్రగల్భాలు అనుకుంటూ నేను ధాన్యం టెండర్ పెడుతున్నా, ఆ ధాన్యం టెండర్లలో చాలా ఆర్థికంగా ఈ ప్రభుత్వానికి లాభం చేస్తున్నా అని చాలా గొప్పగా స్వయంగా ఆయననే ప్రెస్ మీట్ చెప్పి పాత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ మా ప్రభుత్వం గొప్పదని గొప్పగా చెప్పిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను ఈరోజు మీకు ఒక రెండే విషయాలు చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా గత మూడు నెలల కింద మీరు పెట్టిన టెండర్ గన్ని బ్యాగులతో సప్లైతో పాటు కలిపి ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మీరు గ్లోబల్ టెండర్లో పిలిచి అందులో చాలా స్పష్టంగా కండిషన్స్ ఉన్నాయి. ఈ ధాన్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఫిఫ్టీ పర్సెంట్ అమ్మద్దు, ఇతర రాష్ట్రాలనే అమ్మాలని ఉంది. అయినా కానీ రెండు వేల ఏడు రూపాయలకు టెండర్ పిలిచినాక రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు రైస్ మిల్లర్ దగ్గర వసూలు చేస్తుండ్రు. అంటే ఒక్క క్వింటల్ మీద రెండు వందల పదహారు రూపాయలు ఇంటూ ముప్పై ఐదు ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు దాదాపు ఏడు వందల కోట్ల పైన రూపాయలు ఈరోజు లాలుచి పడ్డది నిజం కాదా? ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానం చెప్పాలి. ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులను ఎక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసినావు? పాత ప్రభుత్వంలో ధాన్యం ఉన్నది, గోదాములలో ఉన్న ధాన్యాన్ని ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఉన్నది కాబట్టి వాటికి టెండర్ పెట్టినావు. మరి ఇప్పటిదాకా నువ్వు తీసుకున్న ధాన్యం ఎంత? నీకు ఇచ్చింది కేవలం తొంభై రోజులు ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు తీసుకోవాలి, కానీ కేవలం నువ్వు తీసుకున్నది రెండు లక్షల రూపాయలు, రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం. మరి ఏం సమాధానం చెప్తావు? ఎందుకంటే నువ్వు ఎక్స్టెన్షన్ ఇవ్వాలనుకున్నావు కాంట్రాక్టర్లకు అంటే అదనంగా ఇంకా డబ్బులు పెంచుకోవాలి, రైస్ మిల్లర్ దగ్గర వసూలు చేసుకోవాలి. రైస్ మిల్లర్ల దగ్గరికి వెళ్ళి ధాన్యం తీసుకుంటలేరు, గోదాములో ఉన్న ధాన్యాన్ని కూడా నిల్వ ఉన్న ధాన్యాన్ని తీసుకుంటలేరు. పత్రిక మిత్రు ద్వారా ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అడుగుతున్నా, ఒకసారి పెద్దపల్లి పో, ముకుందరెడ్డి గోడౌన్స్ అని పేరు పెట్టిన ఆ గోడౌన్లు ఫుల్ నిండు ఉన్నాయి. భూపాలపల్లి పో, అందులో ఒక భూపాలపల్లి ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉంది. వికారాబాద్ పో, ఎక్కడికి పోయినా కానీ ధాన్యం నిల్వలు ఉన్నాయి. నువ్వు పెట్టిన కండిషన్ ఏంటంటే ముందుగా గోదాములకి వెళ్ళి ఎత్తుకోవాలి, గోదాములు ఖాళైతే మళ్ళీ ధాన్యాన్ని నింపుకోవచ్చు అనే ఉద్దేశంతో పెట్టిన టెండర్లను డబ్బులు లెక్క మార్చుకున్నాం. ఇది నిజం కాదా అని అడుగుతున్నాను ఉత్తమ్ కుమార్ రెడ్డికి. ఈరోజు ఏడు వందల పై కోట్లు మీరు ఎన్నికలలో ఆర్ఆర్ ట్యాక్స్ కింద తీసుకున్నది నిజమా కాదా? ఎందుకు విజిలెన్స్ ఎవరైతే ప్యాడీ ఇస్తా అని రైస్ మిల్లర్లు అంటే ఆ ప్యాడీ మాకద్దు డబ్బులు కావాలని అడుగుతుండ్రు. మరి ఆ ప్యాడీ ఎవరు తీసుకోవాలి? ఈరోజు మిల్లర్లు నిండిపోయినాయి, ప్యాడీ మొత్తం గోదాములలో ఉంది, రైతులకు ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ కనబడతలేవు అనుకుంటా. కాబట్టి మేము ఒకటే ఒకటి అంటున్నాం, ఈ ప్యాడీ టెండర్ ఏదైతే మీరు పెట్టినరో స్పష్టంగా తొంభై రోజుల కోసం పెట్టినరు. మూడు నెలల టైం పదిహేను తారీఖు నాడు టెండర్ అయిపోయి టైం అయిపోయింది. మళ్ళీ టెండర్లను ఎక్స్టెన్షన్ ఇస్తే మాత్రం ఖబర్దార్, మేము తప్పనిసరిగా సిబిఐకి కంప్లైంట్ ఇస్తాం దీనిపైన. నువ్వు పెట్టిన కండిషన్ తొంభై రోజులు, నువ్వు పెట్టిన కండిషన్ ప్రకారం ఇచ్చే కదా. కానీ డబ్బులు వసూలు చేసే కార్యక్రమంలో నిమగ్నమైనరు. ఈ గ్లోబల్ టెండర్ అనేది ఇది బోగస్ టెండర్. వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరు కలిసి అటు సన్న బియ్యంలో కానీ ఇటు దీంట్లో కానీ ఒకటే టెండర్లు ఉంటారు. ముఖ్యంగా ఇంకొక విషయం, ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులని డిసైడ్ చేసింది గత ప్రభుత్వం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు, మేము చైర్మన్గా ఉన్నప్పుడే రైస్ మిల్లర్స్ చాలా స్పష్టంగా ఒక ఉత్తరాన్ని ఇచ్చిండ్రు. ఆ ఉత్తరం ఇప్పటికి కూడా ప్రభుత్వం మన కార్పొరేషన్ ఆఫీస్లో ఉంది. మేము ఇదే ధాన్యాన్ని ఏదైతే రెండు వేల ఏడు రూపాయలకు అమ్ముతున్నావో ఆ ధాన్యాన్ని ఇరవై ఒక్క వందలకు కొనుక్కుంటామండి, స్వయంగా అక్షరతలు రాసిచ్చిన కాగితం అక్కడ ఉంది, అది చూసినావా అని నేను అడుగుతున్నా. నీ పేషీలోనే ఉన్నది, మీరు ఏ పేషీలో అయితే ఉన్నారో అదే పేషీలో ఇరవై ఒక్క వందల రూపాయలకు మేము ధాన్యం కొంటామని రాష్ట్రంలో ఉన్న రైస్ మిల్లర్లు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి వారు వారి లెటర్ ప్యాడ్ల మీద ఇరవై ఒక్క వందల కొంటామని రాసిచ్చిండ్రు. మరి అది ఎక్కడ బహిరంగపరచు? అట్లా కాకుండా రెండు వందల రెండు వేల ఏడు రూపాయలకి ఇచ్చి ఈరోజు రెండు వందల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు వసూలు చేస్తున్నావు. ఇది అవినీతి కిందికి రాదా? ఈ ప్రభుత్వం తలుపులు తెరిచిందంటే నాకు ఇప్పుడు అర్థమైంది, అవినీతి కోసం తలుపులు తెరిచింది. ఎవ్వరికి తెలియకుండా రైతులందరూ వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు, రాజకీయ నాయకులందరూ ఎలక్షన్లో ఉంటారనే ఉద్దేశంతో చాలా చక్కగా తెలివిగా ఈ డబ్బులను వసూలు చేస్తుండ్రు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా టెండర్ల ఎక్స్టెన్షన్ ఇస్తే మాత్రం ఇటు చట్టపరంగా ఇటు అన్ని రకాల వాటికి అడ్డుకుంటాం. ఏదైతే మీరు టెండర్ల ప్రక్రియ మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారో దాంట్లో పూర్తి అవినీతి మయముంది. ఈ ధాన్యం టెండర్ కొనుగోలులో అక్రమాలు విపరీతంగా జరిగినాయి. అవి టెండర్లు అనే పేరు తప్ప అవి టెండర్లు కాదు. కూకొని మాట్లాడుకున్నట్టు ఈ టెండర్ నువ్వు తీసుకో, ఇది నువ్వు తీసుకో, ఇది నువ్వు తీసుకో, ఇది నేను తీసుకో, నువ్వు ఈ రేటే నేను ఏ రేటేస్తా. This call understanding tenders. ఇవన్నీ గ్లోబల్ టెండర్లో టెండర్లో మనకి అండర్స్టాండింగ్తో అయిన టెండర్లు కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నాం. తప్పనిసరిగా మేము దీనిపై చర్యలు తీసుకుంటాం. మీరు మాత్రం ఎక్స్టెన్షన్ ఇస్తే మాత్రం అన్ని రకాల చర్యలకు మేము సిద్ధంగా ఉన్నాం. జై తెలంగాణ.
మిల్లర్స్ రెండు వేల పద్దెనిమిది వందల ఎనభై ఐదు రూపాయల నుంచి రెండు వేల ఏడు వరకు వివిధ రకాల కేటగిరీ చెందినటువంటి ధాన్యాన్ని టెండర్ వేసి పది రకాల టెండర్స్ ఉన్నాయి. అందులో మొత్తం రేట్ వచ్చి పద్దెనిమిది వందల ఎనభై ఐదు lowest, two thousand seven rupees highest. మొత్తం global tenders thirty five lakhs metric tons capacity ధాన్యం మొత్తం. ఇందులో మిల్లర్స్ దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని వాళ్ళు మేము ఇస్తామన్నా కూడా ధాన్యం లిఫ్ట్ చేయట్లేదు. టెండర్ టెండర్ దారులు లిఫ్ట్ చేయకుండా ఏం చేస్తున్నారంటే మాకు ఖర్చులు అయినాయి, మాకు ఢిల్లీ నుంచి గల్లీ దాకా మాకు ఖర్చులు అయినాయి ఓపెన్గా మాట్లాడుతున్నారు, ఓపెన్గా బెదిరింపులో పాల్పడుతున్నారు. ఒకవేళ రైస్ మిల్లర్లు కనుక రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు కనుక ఇవ్వకుంటే, అంటే గవర్నమెంట్కి వాళ్ళు టెండర్ వేసింది రెండు వేల ఏడు రూపాయలు, మిల్లర్ దగ్గర వాళ్ళు వసూలు చేసింది రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు చొప్పున వసూలు చేయాలనేది హుకుం జారీ చేయడం. ఒకవేళ చెప్తే వినకుంటే అధికారులు పోయి మిల్లర్ల మీద కేసులు పెట్టడం, విజిలెన్స్ దాడులు జరగడం, సో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో అధికారులు ఎప్పుడు పోతారు అక్కడికి? Head of the chair instructions లేకుండా అధికారులు పోయే అవకాశమే లేదు. టెండర్ వేసినటువంటి వ్యక్తి టూ థౌజండ్ సెవెన్ రూపీస్కి వేసిండు కదా, వేసిన వ్యక్తి ఒకవేళ రైస్ మిల్లర్ దగ్గర కనుక స్టాక్ లేకుంటే రైస్ మిల్లర్ ఇస్తే ఇస్తే రెండు వేల ఏడు రూపాయలు చెల్లిస్తాడు. కానీ అట్లా కాదు, రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు కావాలి, మాకు ఖర్చు అయినాయి. ఓపెన్గానే మాట్లాడుతున్నారు, సీక్రెట్ ఏం లేదు. సివిల్ సప్లైస్ కమిషనర్ ఆఫీస్కి పోయినా ఎక్కడికి పోయినా అందరూ మాట్లాడతారు. సో ఇదో ఇదొకటి. రెండో విషయం ఏంది, ఇక్కడ మా రవీందర్ సింగ్ గారు క్లియర్ చెప్పారు, గోడౌన్స్లో ఇలా లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం నిల్వ ఉన్నది. గోడౌన్స్లో ఉన్నది అయితే లిఫ్ట్ చేయొచ్చు కదా, రైస్ మిల్ దగ్గర ఒక మిల్లు దగ్గర ఉండొచ్చు, ఒక మిల్లు దగ్గర లేకపోవచ్చు, అది వేరే ఇష్యూ. కానీ గోడౌన్స్లో నిల్వ ఉన్నటువంటి స్టాకును టెండర్దారులు ఒక క్వింటాల్ కూడా ఇప్పటివరకు లిఫ్ట్ చేయట్లేదు, అక్కడి నుంచి లిఫ్ట్ చేయట్లేదు. రైస్ మిల్లుల దగ్గర ఉన్నటువంటి దానికి మట్టుకు డబ్బులు వసూలు చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇది ఇష్యూ ఒకటి ధాన్యానికి సంబంధించి. దానికి ninety days time, ninety days time అయిపోయింది, ఫిఫ్టీన్త్కి అయిపోయింది. కొన్ని ఫిఫ్టీన్త్కి అయిపోయినాయి, కొన్ని లాస్ట్ ఒకటి రెండు టెండర్లు ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఈఓటీ కోసం మళ్ళీ ఫైల్ నడుస్తూ ఉంది. అంటే ఎక్స్టెన్షన్ అడుగుతున్నారు టైం. ఎక్స్టెన్షన్ ఎందుకు అడుగుతున్నారు? రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అంటే అదనంగా రెండు వందల ముప్పై రూపాయలు ఏదైతే వసూలు చేస్తున్నారో ప్రైవేట్గా రైస్ మిల్లర్లు ఎవరు ఇస్తలేరు కాబట్టి టైం ఎక్స్టెన్షన్ అడిగితే టైం ఎక్స్టెన్షన్ ఫైల్ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఫైల్ ఇప్పుడు ఏంది ప్రాసెస్లో ఉన్నది ఫర్ ఈఓటీ. తర్వాత ఇప్పుడు ఈఓటీ ఇవ్వడం ద్వారా ఏమవుతుంది, ఈ నిమిషానికి రెండు వేల ఏడు రూపాయల ధరతోటే గవర్నమెంట్కి వస్తుంది. జమ మాత్రం రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు జమ చేసుకుంటారు వాడు. ఆ డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి? ముప్పై ఐదు లక్షల టన్నులు అంటే ఏడు వందల ఇరవై కోట్లు అవుతున్నది. ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు ప్రైవేట్గా. ఇవాళ కమిషనర్ గారితో మేము ఇవాళ మాట్లాడినాం ఫోన్లో. మండే నాడు అపాయింట్మెంట్ తీసుకున్నాం. మండే నాడు కమిషనర్ సివిల్ సప్లైస్కి, చీఫ్ సెక్రటరీకి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తాం. తర్వాత ఈ రైస్ గురించి మీకు క్లారిటీ ఇచ్చినాము. రైస్ గురించి ఏంటంటే ఇలా ప్రైవేట్ మార్కెట్ ఎంత ఉందో ఎవరినైనా తెలుస్తుంది. ఇవాళ ప్రైవేట్ మార్కెట్లో నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయలు పైగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు ప్రొక్యూర్ చేసేటువంటి రైస్లో అందులో సపరేట్గా ఒక జియో కూడా ఉంది. టెన్ పర్సెంట్ వరకు నూకలు కూడా అనుమతిస్తారు, టెన్ పర్సెంట్ వరకు నూకలు. కానీ ప్రైవేట్ మార్కెట్లో నూక లేని వన్ పర్సెంట్ కూడా నూక లేని నాణ్యమైనటువంటి రైసు ఇలా నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయలు దొరుకుతూ ఉన్నాయి. కానీ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ సన్న బియ్యం సేకరణ సందర్భంగా టెన్ పర్సెంట్ బ్రోకెన్ కూడా అనుమతులు వచ్చినాయి. క్లైమటికల్ కండిషన్స్, ఎండల తీవ్రత ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అనుమతులు ఉన్నాయి. అంటే టెన్ పర్సెంట్ బ్రోకెన్ గల సన్న బియ్యం సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ప్రొక్యూర్ చేస్తానప్పుడు ఇంకా రేటు తక్కువనే ఉంటుంది తప్ప రేటు ఎక్కువ ఉండే అవకాశం లేదు. అలాంటిది ఒక కేజీకి పదిహేను రూపాయలు ఇవాళ ఎక్సెస్ కోడ్ చేశారు. ఇవాళ మళ్ళా గ్లోబల్ టెండర్లు ధాన్యానికి ఎవరైతే చేసిందో నలుగురు కాంట్రాక్టర్లు, ఇలా రైస్ సప్లై కూడా ఆ నలుగురే చేసారు.
సేమ్ సంస్థలే చేసింది. సో ఇదంతా కలిసి ఈ అధికార పార్టీ చేస్తున్న చేస్తున్నటువంటి ఒక అవినీతి అతిపెద్ద కార్యక్రమం అని చెప్పి మీ ద్వారా మేము ప్రజలు చెప్పదలుచుకున్నాం.
ఆ కాంట్రాక్టర్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వచ్చినా ముందు నుంచి ఉన్న వాళ్ళ? కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈ కాంట్రాక్టర్ల వ్యవస్థ గత నైన్ ఇయర్స్లో ఎప్పుడు కూడా ఇలాంటివి లేవు. సివిల్ సప్లైస్లో ఇలాంటి టెండర్లని, గ్లోబల్ టెండర్లని గతంలో ఎప్పుడు పిలువబడలేదు.
ఇంతకుముందు ఎట్లా సప్లై చేస్తారు రైస్?
ఇంతకుముందు సప్లై మీకు అదే చెప్తా క్లారిటీ. ఇంతకుముందు ఎట్లుండదంటే ప్రొక్యూర్మెంట్ ఇప్పుడు జనరల్గా ఎంఎస్పి ధర ఎప్పుడు కూడా కామన్ గ్రేడు ఏ గ్రేడ్ సంబంధించి ట్వంటీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది ఎంఎస్పి ఎప్పుడు కూడా. సన్నధాన్యానికైనా దొడ్డు ధాన్యానికైనా ఇరవై రూపాయలు మాత్రమే సన్నధాన్యానికి ఎక్కువ ఉంటుంది. సో అప్పుడు ఏం చేసేదంటే కలెక్టర్ సివిల్ సప్లైస్ అంటే జేసీ జిల్లాలో వాళ్ళు సివిల్ సప్లైస్ కలెక్టర్ డ్యూటీలో ఉంటారు కాబట్టి సన్నధాన్యం వచ్చినటువంటి ఏరియాని ఐడెంటిఫై చేసి పది నెలలకు సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన కన్జంప్షన్ ఎంత అంచనా వేసి ఆ జిల్లాలకు అలర్ట్ చేసేది. ముందే స్పెషల్ మీటింగ్ పెట్టి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చేది. సన్న సన్నధాన్యం వచ్చినటువంటి ఏరియా ఎక్కడ ఉన్నది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తోటి ఒక అసెస్మెంట్ రిపోర్ట్ తెప్పించుకొని ఎంత దిగుబడి వస్తుందో చూసి అక్కడ టార్గెట్ ఇచ్చేది. అక్కడ పీపీసీ సెంటర్లో సన్నధాన్యం సే సేకరణ చేసి జిల్లా యూనియన్లతోటి ఒక కమిట్మెంట్ అగ్రిమెంట్ తీసుకొని రాతపూర్వకంగా ఏ మిల్లులకి ఏమంటారు సన్నధాన్యం అని సపరేట్ సన్నధాన్యం అక్కడనే దిగుమతి చేపించి ఆ అందులో వచ్చేటువంటి పర్సంటేజ్ సన్నధాన్యానికి పర్సంటేజ్ తక్కువ వస్తుంది, ఏది రైస్ తక్కువ వస్తుంది దిగుబడి, తర్వాత దొడ్డు దానికి ఎక్కువ వస్తుంది, రెండు రెండు కిలోలు తేడా ఉండేది. అయితే అక్కడ సన్న వడ్లనిచ్చి తిరిగి సన్న బియ్యం తీసుకోవడానికి ప్రత్యేకంగా కొన్ని మిల్లులకు సిఎంఆర్ టార్గెట్ ప్రత్యేకంగా మిల్లులకు ఇచ్చేది అప్పుడు. సో దానివల్ల అవి తీసుకొచ్చి ఆ గోడౌన్ సపరేట్ ఉండేది, ఈ దొడ్డు ధాన్యానికి సంబంధించినటువంటి ఈ సిఎంఆర్ గోడౌన్ సపరేట్ ఉండేది. సో దానివల్ల ఈ ఎక్స్పెండిచర్ ఇదంతా గతంలో ఎప్పుడు ఇట్లా వల్లేదు. సో ఫస్ట్ టైం ఇలాంటి టెండర్లు పిలిచిండ్రు. మళ్ళీ ఆ గ్లోబల్ టెండర్లు ఎవరైతే ఇన్ టైంలో ఇవాళ మీ ద్వారా మేము ప్రయాణికాన్ని చెప్పేందంటే ధాన్యం గ్లోబల్ టెండర్స్ వేసి ఇన్ టైంలో ప్రభుత్వానికి డబ్బులు చెల్లించకుండా అదనంగా రెండు వందల ముప్పై రూపాయల క్వింటాలకు వసూలు చేసి ఏడు వందల ఇరవై కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడుతున్న ఆ టెండర్దారులకే అదే ఏజెన్సీలకు మళ్ళా సన్న బియ్యం సప్లై చేసే రెండు లక్షల ఇరవై వేల క్వింటాల సన్న బియ్యం సప్లై చేసేటువంటి టెండర్లు వాళ్ళకే ఎట్లా దక్కుతాయి? వాళ్ళు మాత్రమే పది పైసల తేడాతో ఇంత పెద్ద టెండర్లు నాలుగు సంస్థలు పది పైసల తేడాతో బహిరంగ మార్కెట్లో దొరికే సన్న బియ్యం రేటు కంటే పదిహేను రూపాయలు ఎట్లా ఎక్కువ కోడి చేస్తారు? Thank you.
అదనంగా ఇరవై రూపాయలు వాళ్ళు అడుగుతున్నట్టు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి చాలా ఉంటారు.
ఎక్స్టెన్షన్ ఇవ్వకపోతే ఎక్స్టెన్షన్.